నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో నేను నూరువరహాలు హార్వెస్టింగ్ చేశాను అండ్ గ్రీనరీ లీవ్స్తో మాల ప్రిపేర్ చేస్తాను అని చెప్పాను కదా. సో ఈ గ్రీనరీ లీవ్స్ వచ్చేసి తులసమ్మ చెట్టు నుంచి తీసుకున్న లీవ్స్, వీటితో మాల అయితే కట్టేశాము. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. డబ్బులు ఖర్చు పెట్టకుండానే మనం ఎట్లాగైతే ఆర్గానిక్గా గార్డెనింగ్ చేస్తున్నామో అదేవిధంగా ఫ్లవరింగ్ పెట్టుకునే వాళ్ళు, ఫ్లవర్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు పెట్టుకోవడానికి వాళ్ళు ఖర్చు లేకుండా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. చాలా థిక్గా అయితే కట్టేశారు మా అమ్మగారు. కట్టే వీడియో మీకు కావాలంటే ప్రిన్సెస్ కిచెన్ ఛానల్లో అందుబాటులో ఉంది.